హాయ్ ఫ్రెండ్స్, ఈ క్లాసులో మనం 7వ తరగతికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు, ఆ కవులు ఎవరు, ఇతివృత్తం ఏంటి, ప్రక్రియ ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకుంటాం. మొట్టమొదటి పాఠం 7వ తరగతిలో అక్షరం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం చదువు విశిష్టత, రాసినటువంటి వారు రావినూతల ప్రేమకిషోర్. రెండో పాఠ్యాంశం మాయా కంబలి, ప్రక్రియ జానపద కథ, ఇతివృత్తం మానవ స్వభావం, రాసినటువంటి వారు కలువు కొలన సదానంద. మూడో పాఠ్యాంశం చిన్ని శిశువు, ప్రక్రియ పదకవిత, ఇతివృత్తం శైశవర్ణన, రాసినటువంటి వారు తాళ్లపాక అన్నమయ్య గారు. నాలుగో పాఠ్యాంశం మర్రి చెట్టు, ప్రక్రియ స్వాగతం, దీన్ని స్కెచ్ అంటారు. అలాగే ఇతివృత్తం సహానుభూతి, రాసినటువంటి వారు త్రిపురనేని గోపీచంద్. ఐదో పాఠ్యాంశం పద్య పరిమళం, ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, రాసినటువంటి వారు వివిధ శతక కవులు. ఇక్కడ ఆరో పాఠ్యాంశం ఇది ఉపవాచకం కిందకు వస్తుంది. ఇది మన విశిష్ట ఉత్సవాలు, ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, రాసినటువంటి వారు రచయితల బృందం. ఏడో పాఠ్యాంశం కప్పతల్లి పెళ్లి, ప్రక్రియ గేయం, ఇతివృత్తం ఆచారం సాంప్రదాయం, రాసినటువంటి వారు చావలి బంగారమ్మ. ఎనిమిదో పాఠ్యాంశం యథ, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం ఆశావాద దృక్పథం, రాసినటువంటి వారు బోనం నాగభూషణం సదానంద. అలాగే తొమ్మిదో పాఠ్యాంశం హితోక్తులు, ప్రక్రియ అనువాదం, ఇతివృత్తం నైతిక విలువలు, రాసినటువంటి వారు రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ. పదో పాఠ్యాంశం ప్రియమిత్రునికి, ప్రక్రియ లేఖ, ఇతివృత్తం మానవ విలువలు, రాసినటువంటి వారు డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్. 11వ పాఠ్యాంశం బాలచంద్రుని ప్రతిజ్ఞ, ప్రక్రియ ద్విపద, ఇతివృత్తం శౌర్య పరాక్రమాలు, రాసినటువంటి వారు శ్రీనాథుడు. 12వ పాఠ్యాంశం ఇది ఉపవాచకం కిందకు వస్తుంది. స్ఫూర్తి ప్రదాతలు, వ్యాసం ప్రక్రియ, అలాగే ఇతివృత్తం స్ఫూర్తి సామాజిక సేవ, రాసినటువంటిది రచయితల బృందం. ఇవి మనకి 7వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, అలాగే ఇవి రాసినటువంటి వారు కవులు. కాబట్టి ఇక్కడ ఈ పాఠ్యాంశాలన్నీ కూడా మనం సంక్షిప్తంగా తెలుసుకున్నాం. ఇప్పుడు పాఠాలు గుర్తుంచుకోవడానికి మనం కొన్ని కోడ్ రూపంలో మనం ఇప్పుడు చూద్దాం చూడండి.
రావినూతల ప్రేమ కిషోరు అక్షరాలతో ఆడుకుంటాడు. రావినూతల ప్రేమ కిషోరు అక్షరాలతో ఆడుకుంటాడు. తర్వాత చూడండి, కలువ కొలన సదానంద చలికాలం కాబట్టి మాయా కంబలి కప్పుకున్నాడు, చలిపోతుందని. కాబట్టి కలువ కొలను సదానంద మాయా కంబలి కప్పుకున్నాడు. అలాగే తాళ్ళపాక అన్నమయ్య గారు చిన్ని శిశువుతో గంతులు వేయించాడు. తాళ్ళపాక అన్నమయ్య గారు చిన్ని శిశువుతో గంతులు వేయించాడు. త్రిపురనేని గోపిచందు మర్రి చెట్టు ఎక్కాడు. త్రిపురనేని గోపిచందు మర్రి చెట్టు ఎక్కాడు. అలాగే శతక కవులు పద్య పరిమళాలను వెదజల్లారు. శతక కవులు పద్య పరిమళాలను వెదజల్లారు. రచయితల బృందం మన విశిష్ట ఉత్సవాలు జరుపుకున్నారు. రచయితల బృందం అంతా కూడా విశిష్ట ఉత్సవాలు జరుపుకున్నారు. తర్వాత చూడండి, చావలి బంగారమ్మ కప్పలకి పెళ్ళిళ్ళు చేసింది. చావలి బంగారమ్మ కప్పలకి పెళ్ళిళ్ళు చేసింది. బోనం నాగభూషణం సదానంద ఎదలో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. బోనం నాగభూషణం ఎదలో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ హితోక్తులు మనకి మహితోక్తులు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ హితోక్తులు మనకి మహితోక్తులు. సూర్యదేవర సంజీవ్ దేవ్, ఇక్కడ సంజీవ్ దేవ్ ప్రియమిత్రునికి లేఖ రాశాడు. సంజీవ్ దేవ్ ప్రియమిత్రునికి లేఖ రాశాడు. శ్రీనాథుడు బాలచంద్రుని చేత ప్రతిజ్ఞ చేయించాడు. శ్రీనాథుడు బాలచంద్రుని చేత ప్రతిజ్ఞ చేయించాడు. రచయితలందరూ కూడా స్ఫూర్తి ప్రదాతలే. రచయితలందరూ కూడా స్ఫూర్తి ప్రదాతలే. ఇవి మనకి 7వ తరగతిలో ఉన్నటువంటి 12 పాఠ్యాంశాలు, అలాగే ఆ యొక్క ఇతివృత్తాలు, అలాగే ప్రక్రియలు, రాసినటువంటి రచయితలు అన్నమాట. ఇవి మనకి పాఠ్యాంశంలో ఉన్నటువంటి సంక్షిప్తమైనటువంటి సమాచారం. అలాగే దీనికి సంబంధించినటువంటి మన తెలుగు కంటెంట్కి సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా మనం టెలిగ్రామ్లో ఇక మీద నుంచి అప్లోడ్ చేయబోతున్నాం. కాబట్టి మీరు టెలిగ్రామ్ లింక్ అనేటువంటిది మనకి మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏదైనా అవసరమైతే అందులో జాయిన్ అయ్యి మీకు అవసరమైన ప్రతి మెటీరియల్ని కానీ పీడిఎఫ్స్ కానీ నేను ఏవి కూడా అప్లోడ్ చేస్తున్నాగా ప్రతి ఒక్కటి మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే తదుపరి క్లాసులో మనం 8వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ఆ యొక్క ఇతివృత్తాలు, ఆ యొక్క కవి పరిచయాలు, ప్రక్రియలు అనేటువంటివి మరలా మనం సంక్షిప్తంగా తెలుసుకుంటాం. ఎందుకంటే టెట్ అనేటువంటి దగ్గర పడుతుంది కాబట్టి పూర్తిగా అన్ని విషయాలు కూడా చెప్పడానికి మనకు సమయం సరిపోవట్లేదు. కాబట్టి నేను సంక్షిప్తంగా వివరిస్తాను. తర్వాత ఒక టైం ఉంటే వాటి గురించి మళ్ళీ సపరేట్గా పూర్తిగా వివరించడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి మనం నెక్స్ట్ క్లాస్లో 8వ తరగతి పాఠ్యాంశాల గురించి మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.